రేపే మనకి ఇరవై ఒకటి amavasya అనేది ఆదివారంతో పాటు కలిసి వచ్చింది. ఈ అమావాస్యనే పెద్దల amavasya, పితృ amavasya, మహాలయ amavasya అని చెప్పి అంటారు. ఈ amavasya అనేది సాధారణమైనది కాదండి, కొన్ని వందల సంవత్సరాల తర్వాత వస్తుంది. కాబట్టి ఈ amavasya రోజు పొరపాటునైనా కానీ ఇంట్లో ఉన్న ఆడవారు ఈ కూర వండినా తిన్నా ఏడు జన్మల దరిద్రం అనేది పట్టి పీడిస్తుంది. ఇంతకీ ఆ కూర ఏంటి అని చెప్పి మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే ఫుల్ వీడియో అనేది చూడాలండి. ఫుల్ వీడియో అనేది మీకు ఇక్కడ ఛానల్ పేరు కనిపిస్తుంది కదా కింద, at the rate of life parihar అని చెప్పి, ఆ యొక్క ఛానల్ పేరు కింద లైఫ్ సేవర్ మంత్రాన్ అని చెప్పి కనిపిస్తుంది కదా, ఆ ఛానల్ పేరు కింద ఆ ప్లే బటన్ని కానీ టైటిల్ని కానీ మీరు క్లిక్ చేశారు అంటే కనుక ఫుల్ వీడియో అనేది ఓపెన్ అవుతుంది. అందరూ కూడా ఆ వీడియోని ఓపెన్ చేసి చూడండి. ఎందుకంటే ఈ amavasya రోజు తెలుసో తెలియకో చాలామంది ఆడవారు ఏదో ఒక కూరలే అని చెప్పి వండేసుకుంటూ ఉంటారు. కానీ ఈ కూర మాత్రం వండకూడదు, తినకూడదు. కాబట్టి ఫుల్ వీడియో చూడండి.